హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. దాంట్లో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయలు, ఇంకా 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు ఎప్పుడు వస్తాయని చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త మనకైతే కార్తీక ఏదైతే మాసం అయితే నడుస్తుందో దీంట్లో అయితే గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే బయటకు అయితే వెళ్తున్నారో బస్సు ప్రయాణం కావచ్చు, కార్ ప్రయాణం కావచ్చు, ట్రైన్ ప్రయాణం కావచ్చు, కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే జాగ్రత్తగా సేఫ్గా వెళ్ళి సేఫ్గా అయితే రండి. ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ అనేది మేజర్గా అయితే జరుగుతున్నాయండి, గుర్తుపెట్టుకోండి. అతి వేగం కూడా ప్రమాదకరం, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో దాదాపుగా మన తెలంగాణలో అన్ని జిల్లాలు కలుపుకుంటే 2,81,000 నుంచి 3,10,000 మంది దాకా అయితే ఉన్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇంతమంది వాళ్ళకైతే డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం దగ్గర ప్రజెంట్ అయితే సరైన టైంలో నిధులు అయితే లేవండి. ఎందుకంటే ఇటు హామీ ఇచ్చిన విధంగా రైతులకు చూసుకోవాలి, ఇటు ఆసరా పెన్షన్ చూసుకోవాలి, నెల నెల జీతాలు ఇవ్వాలి అని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే చెప్తున్నారండి. సో అలాంటి ఇబ్బంది సమయంలో కొంతవరకు అయితే ఇబ్బందులు అయితే అవుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా అనేది నవంబర్ నెల అయితే వస్తున్నాయి కాబట్టి ఇలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఈసారి నుంచి మన తెలంగాణలో ఇంకా కొత్త అప్లికేషన్స్ అయితే వస్తున్నాయి. అంటే మన ఆసరా పెన్షన్ పథకం ఏదైతే ఉందో చేయూత పథకం, దానికోసం ఇంకా అప్లికేషన్స్ అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా అందరికీ చేస్తున్నారు కాబట్టి మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. ఇంకా ఫర్దర్గా మీరు ఆసరా పెన్షన్ గురించి తెలుసుకోవాలనుకున్నా సరే మీరు ఏం చేయాలంటే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మోర్ వీడియోస్ అప్డేట్ మీకు కావాలనుకున్నా తప్పకుండా వెళ్ళి మన ఛానల్ మీరైతే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? సో మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా ఈ నెల నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి. మరి వేరే డబ్బుల గురించి మనకైతే తెలియదు కాబట్టి వచ్చేదాని గురించి మనం అయితే చెప్పడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకైతే మనం అయితే అందించడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.